అయిన వాళ్ళకి ఆకుల్లో కాని వాళ్ళకి కంచంలో పెడతారని ఒక సామెత ఉంది. కానీ ఈ రోజుల్లో అయితే అదే నిజం అనిపించిద్ది. నిజంగా మన అయిన వాళ్ళు కూడా మన మీద ఎంత కేరింగ్ అయితే చూపించరు. కనీసం ఫోన్ చేసి పలకరింపులు కూడా ఉండవు. కానీ మన youtubefamilymembers మాత్రం ప్రతిసారి లైవ్లో కానీ కామెంట్స్లో కానీ చాలా మంచిగా అయితే మాట్లాడతారు. హెల్త్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి మనల్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లాగా అయితే ట్రీట్ చేస్తారు చెల్లెమ్మ అని చెప్తానండి. అసలు ఈ మాటకు వస్తే మీరెవరో నేనెవరో, నా గురించి ఏం తెలుసు అసలు మీకు? ఏదో వీడియోస్లో చూడడం, అసలు నేను ఎలా ఉంటాను, నా బిహేవియర్ ఏంటి, మా ఫ్యామిలీ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఏమీ తెలియదు మీకు. ఓన్లీ వీడియోస్లో చూసి నన్ను ఇంత మంచిగా ఆదరించి అభిమానించి కామెంట్స్ అయితే పెడుతున్నారు. సో అయిన వాళ్ళంటే ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అనుకుంటారు, అది తప్పండి. మన నుండి ఒక రూపాయి కూడా ఆశించకుండా మన క్షేమం కోరుకొని మన విజయాన్ని చూసి ఆనందపడతారు చూడండి, వాళ్ళు మనకు అసలైన అయిన వాళ్ళంటే. అంతేకాని మనం ఒక మెట్టు పైకి ఎదుగుతుంటే అమ్మో వీళ్ళు ఫేమస్ అయిపోతున్నారు అని చూసి ఈర్ష్యపడే వాళ్ళు కాదండి. అలాంటి వాళ్ళకి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. నేను చెప్పింది ఎంతమందికి కరెక్ట్గా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. అలాంటి వాళ్ళు ఈ రోజుల్లో చాలా తక్కువ మంది అయితే ఉన్నారు. సో దొరికితే మాత్రం అసలు వదులుకోకండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.